ఇది ఎక్కడ గో కార్టింగ్ ఎక్స్పీరియన్స్ అండి బాబు. నేనైతే first time go karting experience చేసింది మాత్రం హైదరాబాద్ ఎయిర్పోర్ట్లో. అక్కడ ట్రాక్ చాలా పెద్దది. ఇంకా విజయవాడలో కూడా అదే రేంజ్లో ఉంటుందని ఫుల్ కాన్ఫిడెన్స్తో వెళ్ళిపోయాము. బట్ అక్కడికి వెళ్ళి చూసేసరికి చిన్న ట్రాక్తో ఫుల్ జనాలు ఉన్నారు. ఇంకా డ్రైవ్ చేయాలన్న మూడు, ఉత్సాహం అన్నీ సర్వనాశనం అయిపోయాయి. ఇంకా వచ్చాం కదా, ఉట్టిగా వెళ్ళడం ఎందుకని ఇంకా కపుల్ కార్ట్ అయితే తీసుకొని స్టార్ట్ చేసాము. మనకేమో లక్ ఆవగింజంత ఉంటే దరిద్రం ఏమో దబ్బకాయ సైజులో ఉంటుంది. కొన్ని ల్యాప్స్ వేసేసరికి పెట్రోల్ అయితే అయిపోయింది. ఓ పక్క జనాలు ఎక్కువ ఉండి స్లోగా వెళ్ళాల్సి వస్తుందన్న ఫ్రస్ట్రేషన్, ఇంకో వైపు అయితే ఈ పెట్రోల్ కూడా అయిపోయేసరికి ఎందుకు వచ్చానురా నాయన అనిపించింది. ఇంకప్పుడే దేవుడికి పాపం అనిపించిందేమో మా మీద, ఇంకా పెట్రోల్ అయిపోయింది కదా అని ఇంకా 6 ల్యాప్స్ అయితే ఎక్స్ట్రా అయితే బోనస్ ఇచ్చారు. ఈ ప్లేస్ పేరు అయితే అడ్వెంచరా. నేనైతే ఫస్ట్ టైం వచ్చింది నా యూజీలో ఉన్నప్పుడు ఫస్ట్ ఇయర్లో వచ్చానన్నమాట. అప్పుడు గో కార్టింగ్ అంటే అసలు ఏంటో కూడా తెలియదు, అలాంటి టైంలో వచ్చాము. అప్పుడు ఎలా ఎక్స్పీరియన్స్ అయిందో నాకైతే గుర్తులేదన్నమాట. సో ఇదైతే వచ్చేసి మణిపాల్ హాస్పిటల్ ఆపోజిట్ రోడ్లో ఉంటుంది. చిన్నపిల్లలకైతే 5 ఇయర్స్ అబోవ్ పిల్లలు కూడా ఇండోర్ గో కార్టింగ్ అని ఉంది, అది ఎక్స్పీరియన్స్ చేయొచ్చు. ఇంకా చిన్న చిన్న గేమ్స్ అయితే ఉన్నాయి, షూటింగ్, ఇంకా కొన్ని ఇండోర్ గేమ్స్ కూడా ఉన్నాయి. ఇదండి మా గో కార్టింగ్ గోలా. మీ గో కార్టింగ్ ఎక్స్పీరియన్స్ ఏంటో నాకు కమెంట్ సెక్షన్లో చెప్పండి. సబ్స్క్రైబ్.